హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజు చిన్ని సీరియల్లో అయితే నిజంగా బాలరాజు కావేరి వీళ్ళ యొక్క యాక్షన్ అయితే సూపర్గా అనిపిస్తుంది. సో చిన్ని తన తల్లిదండ్రులు ఇద్దరిని కలిపే కలిపేదాని కోసం చేస్తున్న ప్రతి ప్రయత్నం కూడా సూపర్గా వేరే లెవెల్లో అయితే ఉంటుంది. అలాగే వీరి యాక్టింగ్ కూడా సూపర్గా ఉంటుంది. ఏసీపీ విజయ్ వెళ్ళిపోయిన తర్వాత టీఆర్పీ రేటింగ్ ఏదో తగ్గిపోయిందని చాలామంది, సో ఏసీపీ విజయ్ వస్తేనే బాగుందని చాలామంది అనుకుంటున్నారు. బట్ ఏసీపీ విజయ్ రాకపోయినప్పటికీ ప్రజెంట్ వీళ్ళిద్దరు యాక్టింగ్తో అయితే ఆ యొక్క సీరియల్ని వేరే లెవెల్కి అయితే తీసుకుని వెళ్తున్నారు బాలరాజు అండ్ కావేరి. సో మన బాలరాజు అయితే నిజంగా కావేరికి దగ్గర అవ్వాలని చిన్ని కోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తూనే ఉన్నాడు, మనం చూస్తూనే ఉన్నాం. కానీ ప్రతి ప్రయత్నాన్ని మన కావేరి అయితే తిప్పి కొడుతూనే ఉంది, అంటే దగ్గర అవ్వకుండా. ఎందుకంటే తను చేసిన మోసాన్ని తను గుర్తుపెట్టుకొని చాలా అయితే డిసప్పాయింట్ అయ్యి చాలా బాధపడుతూ ఉంది. కానీ మన బాలరాజు అయితే నిజంగా మారిపోయి తనకైతే హెల్ప్ చేస్తున్న విషయం ఎప్పుడు తెలుసుకుంటుందని ఎంతోమంది ఎదురు చూస్తున్నారు. అలాగే ఈరోజు అయితే సీరియల్లో ఆ యొక్క దేవుడి దర్శనం అంతా, I mean దేవుడికి చేయాల్సిన వాళ్ళ పూజలు అంతా చేసిన తర్వాత వాళ్ళైతే ఒక శారీని కావేరికి, అలాగే ఒక డ్రెస్ని బాలరాజుకి అయితే దేవుడి తరపున అంటే వాళ్ళకి డ్రెస్ ప్రజెంట్ చేస్తారు. కానీ ఆమె అయితే దాన్ని కట్టుకోకుండా దాన్ని జాగ్రత్తగా పెట్టేసుకుంటుంది. అలాగే వీళ్ళిద్దరూ దర్శనం అయిపోయిన తర్వాత పూజ అంతా బాగా జరిగిపోయిన తర్వాత మన దేవా ఉన్నాడు కదా, దేవా అలాగే నాగవల్లి ఇద్దరు కలిసి కుట్ర పన్ని మన కావేరిని కోనేట్లో అంటే వాటర్లో అయితే తోసేస్తారు. సో అది తెలుసుకున్న మన బాలరాజు నిజంగా చాలా తన ప్రాణాలను కూడా ఆ లెక్క చేయకుండా వెళ్ళి దాంట్లోకి కోనేట్లోకి దూకేసి కావేరిని అయితే కాపాడుతాడు. సో కావేరిని కాపాడి బయటకు తీసుకొచ్చి ఆమె అయితే చాలాసేపు వాటర్లో ఉంటుంది కాబట్టి ఆమె ఊపిరి తీసుకునేదానికి కూడా చాలా కష్టపడుతున్న టైంలో అయితే మన బాలరాజు అయితే వచ్చి హెల్ప్ చేసేస్తాడు కావేరికి. సో ఇదంతా తెలియనటువంటి వాళ్ళ అన్న వాళ్ళంతా ఏరి కావేరి వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు ఏంటి అని చెప్పేసి చూస్తూ ఉంటారు. సో కావేరి అయితే వాటర్లో పడిపోయిందనే విషయం వాళ్ళకి తెలిసి వాళ్ళు కూడా త్వరగా పరిగెత్తుకుంటూ వచ్చి ఆ ఆ పొట్టలో వాటర్ అంతా బాడీలో ఉంటుంది కదా, దాన్ని అంతా తీసివేసి మొత్తానికి ఆ కావేరిని అయితే బ్రతికిచ్చేస్తారు. అది చూసిన మన కావేరి వాళ్ళ అన్న వాళ్ళంతా బాలరాజు గురించి తప్పుగా అర్థం చేసుకుని కొద్ది కొద్దిగా మారడం స్టార్ట్ చేశారు. ఈ విధంగా బాలరాజు మీద కోపం తగ్గి మన కావేరికి కానీ వాళ్ళ అన్నయ్య వాళ్ళకి కానీ అందరూ త్వరగా కలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇదైతే చాలా ఇంట్రెస్టింగ్గా కొనసాగుతున్న సీరియల్. సో అందరూ చూసి హ్యాపీగా ఎంజాయ్ చేసేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.